జై సద్గురు ప్రభు మహారాజుకి. మంది తక్కువైతే మజ్జిగ పలసన అవుతుంది అంటే ఇప్పుడు ఎక్కువ మంది లేరు కాబట్టి మీరే ఎక్కువ చెప్పాలి. జై సద్గురు ప్రభు మహారాజుకి. మరి ఈరోజు 5వ వార్షిక ఆరాధన శివరామ దీక్షితుల వారిది. మేము ఈ బోధలోకి రావడానికి కారణం ఏమంటే శివరామ దీక్షితుల వారి బోధ అంటే మాకు చాలా ఇష్టం. మరి మా మద్గురువులైన పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ గారికి, అదేవిధంగా బోధ గ్రోలితమైన సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి నాయన గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి, సభలో ఆసీనులైన అందరికీ కూడా నా ద్వాదశి వందనాలు చెప్పుకుంటూ, మరి అదేవిధముగా ఈరోజు 9వ వార్షిక ఆరాధన భారతమ్మ గారి కూడా, భారతమ్మది 9వది. అయితే దీక్షితుల వారిది 5వది ముందు చెప్పేసిన నాయన, ఫస్ట్ ఆయనదే ఎత్తుకున్నాం. జై సద్గురు ప్రభు మహారాజుకి. అయితే మరి ఈరోజు దీక్షితుల వారి ఆరాధన కార్యక్రమము మనము మరి పొద్దున్నుంచి కూడా ఎంతో వైభవంగా జరుపుకున్నాము. మరి అదే విధంగా దీక్షితుల వారు సిద్ధాంతం అంటే ఏంటి అసలు అంటే దీక్ష తీయము, తీయము అంటే దీక్ష తీయము, దీక్ష త్రయము, త్రయం అంటే మూడు. అయితే మూడు అంటే దీక్షితుల వారు అసలు మంత్రత్రయమే లేదు అందులో, అది సిద్ధాంతము, అందులో అసలు మంత్రమే లేదు. మీరు దీక్షితీయమంతా చదివినాక కూడా అందులో ఎక్కడా కూడా మనకి ద్వాదశి, షోడశి, పంచదశి చెప్పలే. స్వప్నములు ప్రకరణములు ఇవే చెప్పిండ్రు తప్ప అందులో ఎక్కడ కూడా మనకు మంత్రము చెప్పలే. మరి కందార్థాలు ఎలా వచ్చినాయి అంటే దీక్షితీయం నుంచి తీసినవే. కందార్థాలు కూడా జనులార జనన మరణంను తొలగందో యజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెలిగించు, దీన్ని తప్పక వింటే అన్నాడు. దేన్ని? జనన మరణాలను తొలగించే దాన్ని అన్నాడు. మనం వేరేది విన్నామనుకో ఈ దారి తప్పుతుంది. అందుకనే దీక్షితీయము ఏమంటాడంటే మొదలు వంకరైతే తుదెల్ల వంకర అంటాడు. అందుకనే దేహంతో కూడిన ఆత్మను తెలియరాదు అని చెప్తాడు మొదట్లోనే. మరి ఇది ఎట్లా అవుతుంది అని అంటే మీవన్నీ కూడా మరి ఈ ఆత్మ అనేది ఎందులో ఉంది అసలు? ఆయన విచారణ అక్కడ చేసినాడు, మనం ఎక్కడ చేస్తున్నాము?
పుట్టిన దగ్గర నుంచి ఆకాశం నుంచి ఇది పుట్టింది, ఇది పుట్టింది, ఇది పుట్టింది, అందులో వాయువు పుట్టింది, అందులో అగ్ని పుట్టింది, అందులో జలం పుట్టింది అని ఇక్కడ చేస్తున్నాం మనం. ఆయన దీక్షితుల వారు అక్కడ చేయలే. ఆయన మొదలు పెట్టడమే ఆత్మాతీతం కేవలాత్మ దేహోనాచి కదానా అస్థినాస్తి కోవేదో అని అక్కడ చెప్పినాడు. ఆయన అక్కడ చెప్పినాడు. అక్కడ మనము ఆ దీక్షితుల వారు ఏం చెప్పినారు అన్నది ఆ బోధ. మరి మనకి తెలిసినంత విషయాలలో ఎక్కడ కూడా శివరామ దీక్షితుల వారి మందిరము ఇంత పెద్దగా ఎక్కడ కూడా కట్టలేదు. మరి ఇప్పుడు ఏమంటే తిరుపతిలో జాతర అయినట్టు ఇక్కడ కూడా జాతర కావాలి అని మరి లక్ష్మణ్ గారి కోరిక ఉంది. మరి అదే విధంగా మనం కూడా మరి ఆయన కూడా ఏంటంటే దీక్షితీయము అందరికీ తెలియాలి, దీక్షితుల వారి మర్మమేందో తెలియాలి అని ఆయన ఆతృతతోటి మరి ఇంత పెద్ద ఆశ్రమము నిర్మించినారు. మనందరి సహకారం కూడా, నేను బోధలో వచ్చిన కొత్తలో చెప్పేది మనకు తెలియదు, ఆ శాఖ వేరు, ఈ శాఖ వేరు, ఈ శాఖ వేరు అనేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు. నువ్వెవరమ్మా అని అడిగేది, నేను ఫలానా అని అంటే మీకు ఇందులో వంశం లేదు, ఇట్లాంటివి కూడా ఎన్నో ఇందులో ఆటంకాలు జరిగే ఉన్నవి. నేను ఒకటే చెప్తాను, దీక్షితుల వారి ఫోటో ఎవరైతే పెడతారో వాళ్ళు పిలిచినా పిలవకపోయినా మా వంతు సాయం మేము ఎప్పుడూ దీక్షితుల వారికి మా మొత్తము ఈ జనన మరణం అనేది అంకితం చేసి మేము ఆయనకు బద్దులై ఉంటాం. కాబట్టి ఆ దీక్షితుల వారి గురించి చెప్పాలంటే అసలు మనకి ఈ జన్మలు సరిపోవు. ఎందుకంటే ఆయన భావం వేరు, ఆయన నడత వేరు, ఆయన పద్ధతి వేరు. ఆయనలాగా అసలు ఈ సిద్ధాంతం ఇంకెవ్వరు కూడా మనకి ఆయన చేయలేరు. ఎందుకంటే ఆయన ఏ భావంలో చెప్పిండ్రు? సకల దేశాల యందు, సకల కాలాల యందు, సకల అవస్థల యందు చావు పుట్టుక లేక చలించక ఏదైతే ఉన్నదో దాని గురించి చెప్పినాడు ఆయన. ఎరక గురించి చెప్పినా కూడా ఎప్పుడు కూడా ఎరకలో ఎరకని ఎరిగి ఎరకని మాను అన్నారు. ఆ ఎరకని ఏ విధంగా ఎరగాలి, ఏ విధంగా మారాలి అన్నది దీక్షితుల వారి పద్ధతి. అందుకేమంటాడు, ఈ దేహములో చలించనిది ఉంది, చలించేది ఉంది అన్నాడు. మరి ఆ దేహం ఏంటి? ఆ దేహమేమి? ఆ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమైతే ఉన్నదో అదే ఆ దేహము గురించి విచారించాలి తప్ప మనం ఏ దేహము, ఎందుకంటే ఆయన మంచిగా చెప్పినారు ఏంది అంటే స్థూల దేహము లేదు, సూక్ష్మదేహము లేదు, కారణదేహము లేదు, ఒక సంఘటన కూడా ఇందులో లేదు అని ఆయన చెప్పిన సిద్ధాంతం.
అప్పుడు కారణదేహం లేనప్పుడు ఈ దేహం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఆయన ఎక్కడ విచారించారు? ఆ భావంకి మనం ఎప్పుడు వెళ్తాము అంటే ఆయన అప్పుడు చెప్పినారు, తెలుగులో చక్కగా అందరికి అర్థం కావడానికి కోసము ఆయన ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని ఆయన ఎంతో చక్కగా చెప్పినారు. కందార్థాలలో కూడా ఆయన ఎంత విశ్లేషణగా చెప్పినాడంటే, వినుము నేనను చేరిగే తనువందు బయలు లేక తానిండినదే, ఇక్కడ లేక అంటాడు. చాలామంది చదివేటప్పుడు ఇది ఇక్కడ మిస్టేక్ వస్తుంది, లేక బయలు తానిండినదా అంటాడు. అక్కడ ఎవరు కూడా మనము దాన్ని కృష్ణబెరువు కూడా భావం ఎట్లా ఉంటుందంటే, బయలు తానిండినదో కనుగొని ఈ తనువు నింతే విడమనాడు నోయి, ఈ పనికి ఇంకా గడువేలనోయి, అనుమానం ఉంటే నీవు అరయుము శివరాము దీక్షితులు చేసిన అచల గ్రంథం అంతా అన్నారు. మరి అచల గ్రంథం గురించే మనము అచల భావం ఏంటి, అచల గ్రంథం ఏంటి, మరి ఎందుకు ఆయన ఎవరెవరికి ఏమేమి చెప్పుకొచ్చినారు, మతాలు కులాలు ఇవన్నీ లేవు అని చెప్పడానికి ఆయన మరి అదే భావములో మరి కృష్ణప్రభువు గారు కూడా ఒక కందార్థం ఏం రాస్తారు, మతముల వారలు తమ సమ్మతమైన శాస్త్ర మర్యాదలచే మితమేరుపరుచుకొని బహుగతులను కలయిత్తురు, అట్టి గతి నీకేమిటికి, చపలత చెందే స్థితి నీకు ఏమిటికి, ప్రతిలేని ఈ బట్ట బయలుని తెలుసుకోమని కూడా ఆయన కూడా ఎంతో చక్కని కందార్థము మనకిచ్చి ఉన్నారు. మరి ఈ కందార్థాలు మరి కందార్థాలు దీక్షితీయము. దీక్షితీయంకి ఏంటంటే చదువుకొని పోతే నిద్ర వస్తుందని చెప్పి మరి ఆయన ఎంతో కందార్థాలను బాగా విశ్లేషణ చేస్తే అందులోని భావము ఇందులోని దీక్షితీయంలోని భావము రెండు కూడా వస్తే భావము తెలుసుకున్నాక అభావం అయినది ఏదైతే ఉన్నదో అదే మూలం లేని గుర్తెరిగే శరీరం అని మనందరం కూడా తెలుసుకొని నాకు ఈ సమయము.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.